గట్టిగా అరిచాడనమాట. నాన్న పులి, నాన్న పులి, తొందరగా వచ్చి నాన్న, నాన్న రా నాన్న అని చెప్పి ఏడుస్తున్నాడు, అరుస్తున్నాడు. కానీ ఎవ్వరూ రాలేదు. ఎంత లోపల అది కనిపెట్టేసింది, ఓ వీడికి తోడు ఎవరు లేరు, నన్ను ఎవరు ఏం చేయలేరు అని చెప్పేసి కనిపెట్టింది. అయ్యి ఒక్క ఎగురు ఎగిరి ఆ జీవాల మీదకి దూకిందనమాట. అప్పుడు గమనించాయి ఆ పశువులన్నీ దాన్ని గమనించి గట్టిగా అరుసుకుంటూ అంబారావాలు చేసుకుంటూ చెల్లా చెదురైనాయి అన్నమాట. అది అటు పరిగెడుతుంది, ఇటు పరిగెడుతుంది, దొరికిన జీవాన్ని పట్టుకోవాలని చెప్పి. అయితే ఆ అరుపులు విన్నప్పుడు అప్పుడు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారన్నమాట. ఏంటి పశువులు అరుస్తున్నాయి, వాడరిస్తే అబద్ధం అనుకున్నాం, పశువులు అయితే అబద్ధం కాదు కదా, నిజంగానే వచ్చిందో ఏమో అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చినారన్నమాట. అందరూ కర్రలు అవన్నీ పట్టుకొని వచ్చేసరికి నిజంగానే అక్కడ పులి పశువుల మీద దాడి చేయాలని చూస్తుంది, అవి పరిగెడుతున్నాయి అన్నమాట. వాటికి ఒక ఇది పెట్టుంటారు కదా, ఒక గిరి అని చెప్పేసి, అవి అంత దూరం ఏం పరిగెత్తిపోవు, కానీ చూసరికి ఉరుకుతున్నాయి అన్నమాట అన్నీ. ఇంకా అందరూ వచ్చి గట్టిగా చప్పుళ్ళు, అరుపులు, కేకలు, కర్రలతో టపా టపా సౌండ్లు చేస్తుంటే ఆ దెబ్బకు భయపడి అది పారిపోయిందనమాట. అప్పుడు ఇంకా అప్పుడు కానీ వీడు తేటపడలేదు, అప్పటికి వణికిపోతున్నాడు ఆ పిల్లాడు. వాళ్ళ నాన్న వచ్చేసరికి వాళ్ళ నాన్న పట్టుకొని బావురుమని ఏడ్చేశాడనమాట. నాన్న పులి వచ్చే, నాన్న పులి వచ్చే నాన్న అని చెప్పి. అరే చూసావా, పోయింది, ఇప్పుడు వెళ్ళిపోయిందిలే, ఏం కాదు అని చెప్పేసి కొంచెం సందాయిచ్చి వాడు కొంచెం నీళ్లు తాపేసి, చూసావా నువ్వు చెప్పిన అబద్ధము నీ ప్రాణాల మీదకి తెస్తావునింది. ఇప్పుడు అది ఎగిరి చాటుగా వచ్చి నీ మీద పడి ఉంటే ఏం చేసేవాడివి నువ్వు? నిన్ను కాపాడటానికి ఎవ్వరూ వచ్చేవాళ్ళు కాదు కదా. ఇప్పుడు కూడా నీ అరుపులు విని ఎవరు రాలేదు, ఎందుకంటే నువ్వు రెండుసార్లు ఆల్రెడీ అబద్ధం ఆడేశావు, ఇంకా నీ మాట వినడానికి ఎవరు రెడీగా లేరన్నమాట. ఇప్పుడు ఆ పశువుల అరుపులు విని మేము పరిగెత్తుకుంటూ వచ్చాం, మేము రాకపోతే ఏమయ్యేది? ఆ పశువులు దొరకకుండా పారిపోతుంటే అది వచ్చి నీ మీద పడేది, సో నీ ప్రాణం పోయేది కదా. కాబట్టి అబద్ధం అనేది ప్రాణాల మీదకి తెస్తుంది అనేసి నువ్వు తెలుసుకోనాయనా. మోసం అనేది ఒకసారి చేయగలవు, రెండుసార్లు చేయగలవు, ప్రతిసారి ఎదుటి మనిషిని మోసం చేయలేవు కదా. ఇప్పటి నుంచైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వు బ్రతకపోతే జీవితంలో ఎప్పుడు దెబ్బతింటూనే ఉంటావు. నీ దారిలో నువ్వు ఉన్నానంటే నువ్వు మారి మంచివాడిగా మారాల్సిందే అని చెప్పి వాళ్ళ నాన్న మిగతా పెద్దలు అందరూ వాడికి బుద్ధి చెప్పారనమాట. వాడు కన్నీళ్ళు తుడుచుకుంటూ, నిజంగా ఒట్టు పెట్టుకుంటున్నా, నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను, నేను ఇంకెవ్వరిని మోసం చేయను అని చెప్పేసి కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు మళ్ళీ. అదనమాట కథ.